నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ జూలై పదహారు నాడు క్యాబినెట్ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన deputy minister, chief minister Pawan Kalyan, ఇతర మంత్రుల మంత్రులందరూ ఉన్నారు. ఇందులో రెండు ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటేమో మొన్న హామీ ఇచ్చినట్టుగానే ఎన్నికల మేనిఫెస్టోలో, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆర్డర్ ఇచ్చినట్టుగానే ఒకటేమో ఇసుక ఇసుక విధానాన్ని సవరిస్తూ ఇవాళ క్యాబినెట్ ఆమోదించింది. రెండోది అతి ముఖ్యమైనది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. గతంలో వైసీపీ ప్రభుత్వం ఎన్నికల చివరి ఎన్నికల ప్రచారం కంటే కొంచెం చివరిలో చేసి భంగపడ్డ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టే ఇవాళ దాన్ని రద్దు చేస్తూ తీర్మానించారు. రద్దు అనేది అందామా లేకపోతే అమలు ఆపడమా అనేది మనం నిర్ణయించాలి. ఎందుకంటే అసెంబ్లీలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేస్తామని చెప్పి వైసీపీ ప్రభుత్వం తీర్మానం చేయడం, అప్పుడు తెలుగుదేశంలో ఉన్న అప్పటి ప్రభుత్వం, అప్పటి ప్రతిపక్షంలో ఉన్న పయ్యావుల కేశవ్ దీన్ని సమర్థించడం, మంచి చట్టం అమలు చేయాల్సిందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత చాలా రోజులు అమలు చేయకుండా ఉండి ఉండి అసెంబ్లీ తీర్మానం తర్వాత దాని చట్టమైన తర్వాత కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచే మొదలుపెట్టారు ఈ గ్రామాల్లో రీసర్వే చేయడం, దాని ద్వారా పట్టాదారు పాస్బుక్లు కొత్తగా ఇవ్వడం, దాని తర్వాత హద్దురాలు సర్వే ప్రకారం హద్దురాలు మాత్రం చేశారు. ఇది చట్టం అమలు విషయానికి వచ్చేకల్లా రిజిస్ట్రేషన్ శాఖలో అమలు చివర్లో చివర్లో చేశారు. దీనివల్ల పెద్ద వివాదం రేకెత్తింది. ఏంటంటే రేగింది. దానికి కారణం ఏంటంటే మొట్టమొదటిది కొత్తగా ల్యాండ్ సర్వే చేసి పాస్బుక్లు ఇస్తుంటే ఆ పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పెట్టుకోవడం, అప్పటి ముఖ్యమంత్రి. తర్వాత హద్దురాల మీద కూడా ఆయన ఫోటో పెట్టుకోవడం, ఇట్లా దీనివల్ల పెద్ద వివాదంగా మారింది. ఇది తప్పే, చాలా తప్పు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఎక్కడ కూడా ముఖ్యమంత్రులు బొమ్మలు వేసుకోమని ఎక్కడ లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బేసిక్గా మంచిది. భారతదేశంలోనే చాలా ఏళ్ల తర్వాత, వంద ఏళ్ల తర్వాత చాలా రాష్ట్రాల్లో ఈ వివాదం ఉంది. కొన్ని రాష్ట్రాలు కొన్ని మంచి అభ్యుదయకరమైన చట్టాలు చేసుకున్నాయి. కొన్ని చోట్ల రీసర్వే కూడా జరిగింది, కానీ పూర్తిగా జరగలేదు. అట్లాగే భూభారతి అని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే మహారాష్ట్ర నిజామాబాద్ జిల్లాలో ఆ ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు శాంతికుమార్ గారు, ఇప్పుడు చీఫ్ సెక్రటరీ తెలంగాణ, వారితో కలిసి నేను పుస్తకాలు రాశాను. అక్కడ నిజామాబాద్ జిల్లాలో పర్యటించాను. అక్కడ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను, అంటే అప్పుడు భూభారతి అని పేరు పెట్టారు. అప్పటికి ఈ కొత్త కొత్త ఇవన్నీ ఈ యాక్ట్ రాలేదు. అప్పుడున్న పాత ప్రకారం ఇంటిగ్రేటెడ్ ల్యాండ్ సర్వే అని పెట్టి దాన్ని భూభారతి అని మన తెలుగు నేల మీద అమలు చేశారు. అప్పుడు చాలా వివాదాలు వచ్చినాయి. గ్రామాల్లో మేము ఈ సర్వేని అడ్డుకుంటామన్నారు. సర్వే గురించి అవగాహన సదస్సులు, పుస్తకాలు రాయడం, వాళ్ళ ద్వారా చిన్న చిన్న కథల ద్వారా ఈ ఈ యాక్ట్ను సరిగ్గా అమలు చేస్తే ఏమవుతుంది చెప్పడం, ఇవన్నీ చేశాం.
కానీ ప్రజలకు సరైన అవగాహన కల్పించకుండా చేస్తే ఏమవుతుందని మనకు అర్థమైంది. అప్పుడు ఆ భూభారతి అనేది ప్రయోగాత్మకంగానే నిలిచిపోయింది, అంటే పురుట్లోనే సంధి కొట్టింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది కంటే పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఒక ముసాయిదా చట్టాన్ని ప్రకటించడం, ఆ ముసాయిదా చట్టాన్ని ఇటు అసెంబ్లీలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్మానం చేయడం, ఆ తీర్మానాన్ని ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం సమర్థించడం ఇవన్నీ చూసినాం. మొన్నటికి మొన్న ఏమైందంటే ఈ యాక్ట్ మీద అనేక అనుమానాలు, అపోహలు వీటిని బాగా ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ కూడా కొంతవరకు, అంటే ఎన్డీఏ కూటమి కొంతవరకు ఓటు బ్యాంకులు సంపాదించుకోగలిగింది. మీ భూములు వెళ్ళిపోతాయి, మీ భూములు మొత్తం వాళ్ళు గుంజేసుకుంటారు, అధికారులు పెడతారట, కోర్టులు ఉండవు అని. నిజంగానే యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అంతా మంచిగా ఉందని చెప్తలేను, కానీ ఒక వంద సంవత్సరాల క్రితం సర్వే పూర్తయిన సర్వేలు మళ్ళీ మొదలుపెట్టి ఇవాళ భూముల వివాదాలు లేకుండా చేసే ఉద్దేశం మంచిది. ఆ చట్టాన్ని యథాతథంగా తీసుకున్నా కూడా కొన్ని అందులో సవరణలు చేసుకోవాల్సింది. ఎందుకంటే చాలా వరకు అందులో మనకు కొన్ని ప్రజలకు ప్రజా వ్యతిరేకమైన అంశాలు కూడా ఉన్నాయి, కాదంటలేదు నేను. అంటే మనకు కోర్టు పరిధులు తగ్గించడం, అట్లానే అధికారులు పెట్టే క్రమంలో ట్రిబ్యునల్స్ పెట్టడం, ఆ ట్రిబ్యునల్స్ అధికారులు ఎవరు వేస్తారు, వీళ్ళు వేసుకుంటారు కదా. అది ఏ ప్రభుత్వం ఉన్నా ట్రిబ్యునల్ అధికారులు ప్రభుత్వం నియమిస్తుంది. ఆ అధికారులు తప్పుగా ప్రవర్తించి ఆ అధికారులు తప్పు నిర్ణయాలు తీసుకుంటే దాని మీద విచారణ చేయడానికి కోర్టులకి అప్పుడు ఉంది ఇప్పుడు ఉంది అధికారం, హైకోర్టుకి వెళ్ళి చేయొచ్చు. కానీ దీన్ని ఇంకో రకంగా మనిషి చూపెట్టడం ఒకటి, రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత జిరాక్స్ కాగితాలు వేస్తున్నారని చెప్పి ప్రచారం చేయడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వివాదానికి దారితీసినాయి. ఇప్పుడు ఇవాళ జరిగిన మార్పు ఏంటంటే, ఆ మొన్నటిదాకా ఆ చట్టాన్ని రద్దు చేసిన ప్రకటించిన ప్రభుత్వం దానికి క్యాబినెట్ ఆమోదం కావాలి. ప్రభుత్వ నిర్ణయాలు, కీలకమైన నిర్ణయాలు ఏమైనా సరే ప్రభుత్వ ఆమోదం పొందాలంటే క్యాబినెట్ ఫస్ట్ నిర్మాణం తీర్మానం చేసి ఆ తర్వాత దాన్ని జీవో రూపంలో విడుదల చేయాలి. ఇది అటు మొదలు అది చేసి తర్వాత ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం తీసుకున్నారు. కనుక చట్టం రద్దు అనేది కాదు, చట్టం కేంద్ర ప్రభుత్వ చట్టం కనుక కేంద్రం రద్దు చేయాలి. కేంద్రం రద్దు చేయాలి, ఇంప్లిమెంట్ చేయమని కూడా ఒత్తిడి చేస్తలేదు. కనుక కేంద్రం చట్టాన్ని వీళ్ళు యథాతథంగా అమలు చేసే క్రమంలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని కొన్ని అపోహలకు తావిచ్చారు గత ప్రభుత్వం. అందుకని ఏం చేశారంటే దాని మీద చాలా అసలు ఒక రకంగా నెగిటివ్ ఓట్లలో అదొక కారణం కూడా, అహంకారం అవినీతి ఒక కారణం అయితే ఇట్లాంటి ప్రజలకు అవగాహన కల్పించుకోవడం పోకపోవడం, రైతుల భూమి గుంజుకోమని చెప్పకపోవడం, అంటే అప్పుడు వైసీపీ శ్రేణులే కాదు ప్రభుత్వం కూడా సరైన కౌంటర్ ఇవ్వలేకపోయింది ఎన్నికల సీజన్ కానీ ఎన్నికల్లో మునిగిపోయింది కనుక ఇప్పుడు ఆ దాన్ని చట్టం రద్దు చేస్తామంటున్నారు. ఇది వరకు వెనక్కి వెళ్ళడమే అంటున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఎలకలు ఉన్నాయని ఇల్లు దగబెట్టుకోలేం కదా, అట్లానే ఈ చట్టంలో లోపాలు ఉన్నాయి కాదంటే ఆ లోపాలు సవరించి మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముందుకు తీసుకపోతేనే మంచిదని నా అభిప్రాయం. పార్టీలకు అతీతంగా, పార్టీలు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం. ప్రభుత్వం మంచిని తీసుకుపోవాలి, కంటిన్యూ చేయాలి, చెడ్డను మొత్తం తీసేయాలి. కానీ అట్లా కాదు, మంచి అయినా చెడ్డ అయినా పాత ప్రభుత్వ నిర్ణయాన్ని పక్కన పెడతామంటే ప్రజావేదిక కూల్చివేతలాగే ఉంటుంది. నిర్ణయాలైనా భవనాల కూల్చివేత కానీ ఆనాడు ప్రజావేదిక కూల్చివేతతో మొదలైన కూల్చివేతలు పేల్చివేతలతో మొదలైతే ప్రభుత్వం పోయింది కదా. అందుకని ఇవాళ ఆనాడు నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి ఎంత అహంకారంగా పోయిండో, ఇవాళ నూట అరవై నాలుగు సీట్లతో కూటమి కూడా అదే అహంకారానికి, అదే పట్టుదలకు పోయి, అదే మనకు ఎదుటివారిని హింసించే ధోరణికి పోతే ఇదే జరుగుతుంది. కనుక ఎవరిని తీసుకున్న నిర్ణయాలైనా ఆ నిర్ణయాలు ప్రజా ప్రజలకు అవసరమైనవి అనుకున్నప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలి తప్పకుండా. ఉదాహరణకు తెలంగాణలో ఆరోగ్యశ్రీ, ఫీ రియంబర్స్మెంటు చాలా మంచివి. రాజశేఖర రెడ్డి గారు పార్టీ వేరు కావచ్చు, ఒక రకంగా తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేయొచ్చు, కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన నిర్ణయాలను తర్వాత కూడా, అంటే ఆ తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు మారిన తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ అమలు చేసిండు కదా, అట్లా చేయాల్సిన అవసరం ఉండే. కానీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ప్రకటించింది కనుక ఖచ్చితంగా కొన్ని సవరణలు చేశారు, చేయాలి. కొన్ని ఇప్పటిదాకా జరిగిన నష్టాన్ని సవరించాలి కూడా. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పాస్బుక్ల మీద వేస్తే కొత్త పాస్బుక్లు ఇచ్చేస్తున్నారు, తీసేస్తున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ రాజముద్ర మాత్రమే ఉంచే ప్రయత్నం చేస్తున్నారు, చాలా కరెక్ట్. అది హద్దురాలు పీకి మళ్ళీ వేసుకుంటే పని కూడా చేయాలి, కానీ అది ఎప్పుడు చేస్తారో తెలియదు. కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే యాక్ట్ చట్టం మంచిది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో అందులో ఆ చట్టంలో ఉన్న కొన్ని ఏవైతే ప్రజలకు ప్రజలకు అపోహలు ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో తీరుస్తూ దాన్ని రద్దు చేస్తూ మిగతా యాక్ట్ను అమలు చేసే క్రమం చేసి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికీ ఆరు వేల గ్రామాల్లో సర్వే అయింది అంటున్నారు. అది కరెక్టా కాదా తేల్చండి. నిజంగా ఆరు వేలు అయిందా, మూడు వేలు అయిందా, మూడు వేల గ్రామాల్లో అయిందా? ఆ తర్వాత హద్దురాలు మాత్రం కానీ కొత్త పాస్బుక్లు కానీ మూడు వేల గ్రామాల్లో ఇచ్చామంటున్నారు, అవి అయినాయా కాలేదా చూసి ఇక ముందు అలాంటి పాత పొరపాట్లు జరగకుండా, ఎట్లాగూ చంద్రబాబు నాయుడు గారి ఫోటో వేస్తలేరు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసుకుంటలేరు, కనుక మళ్ళీ కొత్త పాస్బుక్లు ఇచ్చేదానిలో కూడా మళ్ళీ చేయొచ్చు కదా. కానీ రైతులకు భూమి సమస్యలు చాలా ఉన్నాయి. ఒక గ్రామంలో ఇది తేనె తేనెటీగల తొట్టెను కదిలించడం లాంటిది, ల్యాండ్ అనేది కదిలిస్తే అది ఎన్నడో ఒకనాడు చేయాల్సిందే కదా. మరి ఆనాడు బ్రిటిష్ కాలంలో ఆంధ్రప్రదేశ్, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో, ఆనాడు నిజాం కాలంలో ఇప్పుడున్న తెలంగాణ ప్రాంతంలో భూ సర్వే జరిగింది కదా, అప్పుడు వివాదాలు రాలేదా? అప్పటికంటే ఎక్కువ వస్తాయి ఇప్పుడు. ఎందుకు వస్తాయంటే అప్పుడు ప్రజలకు అవగాహన లేదు, పెద్ద టెక్నాలజీ లేదు. వాళ్ళు భూమి ప్రభుత్వం గుంజుకుందంటే ఏడ్చుకుంటూ కన్నీళ్ళు తుడుచుకొని ఏడ్చుకుంటూ భరించారు. ఇప్పుడు అట్లా ఉండదు. ఒక గుంట భూమి అటు ఇటు వచ్చినా ప్రభుత్వం మీద రేపు పొద్దున కోర్టు పోతారు. కనుక ఇప్పుడున్న అవగాహన మేరకు వివాదాలు ఇంకా పెరుగుతాయి అప్పటికంటే కూడా. ఏం చేయాలంటే మళ్ళీ భూమి సర్వే చేసి సర్వేను వివరాలు ప్రకటించి ఏమైనా వివాదాలు ఉంటే అక్కడనే తేల్చి ప్రతి గ్రామంలో దాదాపు నాలుగైదు సంవత్సరాల ప్రాసెస్ ఇది, ఒక్క సంవత్సరం కాదు, చేసి చివరికి పాస్బుక్లు ఇచ్చిన లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ కూడా తయారు చేయాలి. కొన్ని విదేశాల్లో, కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో ఏముందంటే ఒకవేళ ఒకసారి పాస్బుక్ పట్టేదారు పాస్బుక్ ఇచ్చిన తర్వాత అందులో ఆ భూమి ఎవరికైనా అన్యాక్రాంతం అయితే టైటిల్ పరంగా అది అమ్ముకుంటే పోవచ్చు, కొనుక్కుంటే రావచ్చు. కానీ అట్లా కాకుండా ఈ భూమి రికార్డుల వల్ల వాళ్ళ భూమి హక్కులు హరించబడితే అప్పుడు ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ కింద ఆ ఎవరైతే నష్టపోయిన యజమానికి ప్రభుత్వం బాధ్యత వహించి డబ్బుల్ని పరిహారంగా ఇస్తుంది. అది ఆ యాక్ట్ రావాలి.
జరగాల్సిన పని పక్కన పెట్టి కేవలం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అది ప్రారంభించింది కనుక ఎట్లా అట్లా మనం హామీ ఇచ్చి గెలిచినాం కనుక దాన్ని రద్దు చేద్దాం అనుకుంటే ఇప్పుడు కూడా మళ్ళీ పురుట్లోనే సంధి కొట్టినట్టు అవుతుంది. ఒకనాటి ప్రయోగం భూభారతి, ఇవాళ మంచి యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ప్రజలకు భూ వివాదాలు లేకుండా చేయడమే దాని యాక్ట్ ఉద్దేశం. అందులో కొన్ని ధరణి విషయంలో తెలంగాణలో అభ్యంతరాలు వచ్చినాయి. ధరణిలో ఎంత మంచి ఉందో అంత కొన్ని చెడ్డలు కూడా ఉన్నాయి, వాటిని పరిహరించాలి. ఇప్పటికి కూడా ధరణిలో సంస్కార సంస్కరిస్తామని చెప్పి కమిటీ వేశారు, మంత్రుల కమిటీ. మనకు నల్సార్ యూనివర్సిటీలో పనిచేసిన మనకు నా భూమి సునీల్ గారు అట్లాంటి అనుభవజ్ఞులకు వేశారు. కానీ ఏం తెలుసలే కదా. ఆనాడు ధరణి రాకముందు కూడా భూమి సునీలు మేమందరం కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని సూచనలు చేసినాం, సలహాలు చేసినాం, ఏ చట్టం మార్చాలి, ఏ చట్టం ఉంచాలని. వాళ్ళు కూడా పాటించలే. అంటే విజ్ఞుల సూచనలు కానీ మనకు నిపుణుల సూచనలు కానీ పాటించవు. వాళ్ళకు అవసరమైన పనే ప్రభుత్వాలు చేస్తాయి. అంటే ప్రజలు ఎంత అజ్ఞానంలో ఉంటే అంత మంచిది ప్రజలకు, ప్రజలకు ఎన్ని కష్టాలు ఉంటే అంత మంచిది, ఎన్ని పైరవీలు నడవాలంటే అంత మంచిది. కానీ ధరణిలో ఎంత మంచి ఉందో ధరణిలో కూడా చెడ్డ కూడా ఉన్నది. ఆ చెడ్డను పరిహరించండి, ధరణి ఆమోద ధరణిని ఆచరించండి అని చెప్పినాం. ఇవాళ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కానీ, ఆన్లైన్ రికార్డ్స్ మెయింటెనెన్స్ విషయంలో కానీ కొంతవరకు తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ ముందున్నది, ఇప్పుడు మళ్ళీ వెనక్కిపోతుంది. కనుక ఒక అభివృద్ధి, ఒక చట్టం అమలు అనేది ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. కానీ ఆయన చేసింది కనుక మేము రద్దు చేస్తామంటే మళ్ళీ మొదటికి వస్తే సరైనది కాదు. ఇప్పటికైనా సరే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలి, గతంలో పొరపాట్లు జరగకుండా చూడాలి. అది తప్ప అసలుకే ఎసరు పెట్టుకొని మేము చెయ్యమంటే చెయ్యమని భీష్మించుకొని కూర్చుంటే ఆంధ్రప్రదేశ్లో భూమి రికార్డులు మళ్ళీ ఒక పదేళ్ళు వెనక్కి పోతాయి. అప్పుడు అనుభవించాల్సింది ప్రజలే. రాజకీయ పార్టీలు వస్తాయి పోతాయి, ప్రభుత్వాలు శాశ్వతం కనుక ప్రభుత్వాలు ఒక నిపుణుల కమిటీ వేసి దీనిలో ఏ పరిహారం ఉండాలి, ఎట్లా ఉండాలి, ఏ రకంగా చేస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలకు ఉపయోగపడుతుంది తెలుసుకొని అప్పుడు అమలు చేస్తే బాగుంటుంది అని విజ్ఞప్తి.